అందరికీ కూడా విన్నపం, ఈరోజు శ్రీ బండ్లమ్మ అమ్మవారి వార్షిక తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా మూడవ రోజు శుక్రవారం. ఈరోజు వచ్చేసరికల్లా వారిపాలెం అలాగే చోడుపాలెం ఈ రెండు గ్రామాల నుండి ఆ గ్రామ పెద్దలు అమ్మవారికి పట్టు చీర, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, గాజులు ఇవన్నీ కూడా గ్రామం తరఫున ఆ గ్రామ పెద్దలు సమర్పించారు. మరి ఈరోజు అమ్మవారు ఊరేగింపుగా ఆ రెండు గ్రామాలకి వెళ్తారు. మరి అమ్మవారిని స్వాగతం పలికి తమ గ్రామాలకి విచ్చేయవలసిందిగా ఆ గ్రామ పెద్దలు ఆహ్వానం పలుకుతూ తమ గ్రామాలకి తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆ రెండు గ్రామాలకు సంబంధించిన సమస్త భక్తజనులు యావన్ మంది కూడా అమ్మవారి అనుగ్రహంతో సుఖశాంతులతో మరి అన్ని రకాలుగా అభివృద్ధిగా ఉండాలని మనమంతా కోరుకుందాం. అలాగే ఈరోజు శుక్రవారం పురస్కరించుకొని అమ్మవారికి ఒక విశిష్టమైనటువంటి ప్రత్యేక అలంకరణ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరికీ చెప్తుంటాం, అంతా వింటూ ఉంటాం, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ మూడు స్వరూపాలతో కూడినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలగాలని, సరస్వతి అనుగ్రహంతో విద్యార్థులకి సకల విద్యాబుద్ధులు కలగాలని, ఇవన్నీ కలుపుకుంటూ సర్వకామ ఫలప్రదాయినిగా లలితా పరమేశ్వరి స్వరూపంలో ఈరోజు మన బండ్లమ్మ బగళాముఖి అమ్మవారు త్రిమాతలుగా లక్ష్మీ, సరస్వతి, లలితా పరమేశ్వరి స్వరూపాలలో ఏకకాలంలో దర్శనమిస్తున్నారు. జై కొట్టండి ఒకసారి. బగళాముఖి తల్లికి, బగళాముఖి తల్లికి, బగళాముఖి తల్లికి. ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి దర్శనానికి అమ్మవారు దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేయండి.